Hello everyone, welcome back to our channel kirrak potti. ఈరోజైతే సువీక్ష కలెక్షన్స్ నుండి లేటెస్ట్ sarees చూద్దామండి. ఇక్కడ వచ్చేస్తే ఇది బల్కంపేటలో అయితే ఉంటుందన్నమాట. విజిట్ అయినా అవ్వచ్చు, లేదంటే ఆన్లైన్ shopping కూడా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉన్న sarees చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారండి. 5-6 థౌజండ్ ఉన్న sarees ఇక్కడ ఓన్లీ మనకి 1699, 1799, 999లోనే వస్తున్నాయి. అన్నీ వీవింగ్ మిస్టేక్స్ లేవండి, కొన్ని ఫ్రెష్ sarees కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి sarees మాత్రం. యాక్చువల్గా ఇవి వచ్చేసి బయట కూడా మనకి 2-3 రేంజ్లో ఉన్నాయి వీవింగ్ మిస్టేక్స్ ఉన్నా సరే. ఇక్కడ అంతకంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు.
Welcome to Suveeksha Collections. మన దగ్గర ప్యూర్ బనారసి sarees వీవింగ్ మిస్టేక్స్లో ఉంటాయండి అండ్ కొన్ని ఫ్రెష్లో కూడా ఉంటాయి. అండ్ మన లొకేషన్ వచ్చేసి ఈఎస్ఐ మెట్రో స్టేషన్ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. అండ్ బల్కంపేట నుంచి కూడా రావచ్చు అండ్ సనత్ నగర్ నుంచి కూడా. ల్యాండ్ మార్క్ వచ్చేసి Santoshi Mata temple back gate.
Okay, weaving mistakes ఏముంటాయో అవి మేము వీడియోలో మెన్షన్ చేస్తాము. ఓకే కదండి, ఫ్రెష్ ఉన్నాయి అవి చూపిస్తాం.
చేస్తామండి. ఆన్లైన్లో కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు, ఇన్ కేస్ మీరు ఏదైనా పర్టిక్యులర్ శారీ సెలెక్ట్ చేశారు అంటే.
ఓకే
అండి, మన కలెక్షన్లో ఫస్ట్ శారీ వచ్చేసి ప్యూర్ బెనారసీ శారీ బ్రైడల్ వేర్లో చూస్తున్నాము.
ఓకే
అండ్ ఈ శారీ వచ్చేసి మనకి పింక్ కలర్లో ఉందండి. ఆల్ ఓవర్ శారీ అంతా మీనా బూటీ అండ్ క్రీపర్ జరీ వచ్చేసింది.
ఓకే.
అండ్ మనకి బార్డర్ వచ్చేసి కింద మీద సేమ్ వచ్చేసింది. అండ్ పళ్ళు చూడండి, బ్యూటిఫుల్ జరీతో వచ్చేసింది.
పళ్ళు. సో ఫ్లవర్స్ కూడా ఇలా మల్టీ కలర్స్ వచ్చాయండి.
అవునండి,
అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేస్తే ఇలా వస్తుంది,
డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి మనకి.
ఇలా బుటీస్ లాగా వస్తుంది బ్లౌజ్ కూడా. కాంట్రాస్ట్లో ఏం లేదండి మనకి, ఇది సెల్ఫ్లోనే వస్తుంది.
సెల్ఫ్లోనే వచ్చింది.
Price madam?
1799 plus shipping అండి. శారీ వచ్చేసి ఇది మష్రూ క్రేప్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి.
Okay, mashru crepe. Okay,
యాక్చువల్గా ఈ శారీ ప్రైజెస్ మనకి మార్కెట్లో 10,000 to 15,000 రేంజెస్లో ఉన్నాయండి.
అవును.
మనం ఎందుకు ఇంత ప్రైస్లో ఇస్తున్నామంటే స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, 99% ఉండవు.
ఓకే
అండ్ ఈ sarees వీవింగ్ మిస్టేక్స్లో కూడా 25 రేంజ్లో ఉన్నాయండి మార్కెట్లో. మనం starting ఆఫర్లో 1799లో ప్రొవైడ్ చేస్తాం.
okay
అండ్ వెంటనే స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి.
okay
వచ్చేసి గజ్జి సాటిన్లో అండి, beautiful కలర్లో ఉంది, బేబీ పింక్ కలర్లో.
okay
ఓవరాల్ శారీ అంతా ఇలా జరీ లైన్స్ వచ్చేసాయి అండ్ బూటీస్ కూడా ఉన్నాయి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది, ప్యూర్ జరీలో ఉన్నాయండి.
ఓకే,
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది, బార్డర్ వచ్చేసిందండి.
ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది.
ఓవరాల్ శారీ లుక్ ఇలా ఉంటుంది.
ఓకే, ఇదెంత మేడం ప్రైస్?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1799 ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే, 1799. చాలా తక్కువ ప్రైస్లో చాలా బాగుందండి క్వాలిటీ కూడా.
ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి వచ్చేసి బెనారసి డోలాలో అండి, బ్రించోల్ బ్లూలో ఉంది. అండ్ శారీ అంతా స్మాల్ బూటీస్తో వచ్చేసింది, మీనా బూటీస్ అండ్ గోల్డ్ బూటీస్. బార్డర్ పైన కింద సేమ్ ఉందండి.
ఓకే, పళ్ళు.
అండ్ మనకి పళ్ళు వచ్చేసి అలా వచ్చేసింది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేసిందండి.
ఓకే,
చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ.
బాగుందండి, కలర్ కూడా చాలా బాగుంది.
శారీ ప్రైస్ వచ్చేసి 1799 plus shipping.
1799.
Yes, వచ్చేసి బెనారసీ డోలా అండి.
okay
మీనా వీవింగ్లో వచ్చేసింది. అండ్ కలర్ వచ్చేసి వైన్ కలర్లో ఉంది. ఓవరాల్గా అంతా బ్రష్ మీనాలో వచ్చేసిందండి శారీ అంతా. బార్డర్ పైన కింద సేమ్ ఉంది.
ఓకే,
అండ్ పళ్ళు చూడండి,
ఇది పళ్ళు.
థ్రెడ్ వీవింగ్లో ఇచ్చారు అండ్ మీనా వీవింగ్లో ఇచ్చారు పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది.
ఓకే
ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1799 ప్లస్ షిప్పింగ్.
ఓకే, ఆల్మోస్ట్ అన్నీ సేమ్ ప్రైస్ మేడం, 1799.
మన దగ్గర 999 నుంచి స్టార్ట్ అయ్యి 1799లోనే ఇచ్చేస్తున్నామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్లో అండి. అండ్ బ్రైడల్ వేర్ కలెక్షన్ ఇవంతా. ఈ శారీ కూడా మీనా వీవింగ్లోనే వచ్చేసిందండి. ఫ్లవర్ బూటీస్ వచ్చేసాయి శారీ అంతా.
ఓకే,
అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. హై క్వాలిటీ sarees అండి ఇవన్నీ, ప్రీమియం రేంజ్ sarees.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
బార్డర్ వచ్చేసిందండి. 1799 plus shipping.
Okay
మనం ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అంతా బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. మన నెక్స్ట్ శారీ వచ్చేసి బెనారసి టిష్యూ శారీ అండి. ప్యూర్ శారీ అండి ఇది. మనకి ఈ శారీ కూడా మీనా వీవింగ్లో వచ్చింది, స్మాల్ బూటీస్లో వచ్చేసింది. బార్డర్ చూడండి, స్కెల్లో బార్డర్ వచ్చేసింది.
ఓకే,
చాలా షైనీగా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ చూడండి, టిష్యూలో అసలు ఈ ప్రీమియం రేంజ్ అనేది తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా ఉందో.
బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. వీవింగ్ మిస్టేక్ అనే కానీ చాలా బాగున్నాయి అసలు sarees.
చాలా ప్యూర్ అండి.
పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్గా ఉందో. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేస్తే ఇలా వస్తుంది, ప్లెయిన్గా వచ్చేసి బార్డర్ వస్తుంది.
బార్డర్ వచ్చేసింది.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 1799.
సేమ్ ప్రైస్ అండి, 1799 plus shipping.
చాలా బాగున్నాయండి sarees మాత్రం, designs చాలా బాగున్నాయి అన్నమాట. అంటే పెద్ద పెద్ద షాప్స్లలో దొరికే sarees అండి ఇవన్నీ కూడా. మనకి అక్కడ చాలా ఎక్కువ రేంజ్ ఉంటాయి.
10,000 to 15,000 రేంజ్లో ఉంటాయండి ఈ sarees. వచ్చేసి బెనారసి బ్రైడల్ వేర్ శారీ అండి. శారీ వచ్చేసి టమాటో రెడ్ కలర్లో ఉంది. అండ్ ఓవరాల్ శారీ అంతా గోల్డ్ జరీతో వచ్చిందండి. చూడండి ఒకసారి ఎంత రిచ్గా ఉందో.
ఓకే, ఇది పళ్ళు
పళ్ళు వచ్చేసి ఫుల్ జరీతో వచ్చేసింది. అండ్ బార్డర్
అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది.
ఓకే
శారీ ప్రైస్ వచ్చేసి 1799 ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే, షిప్పింగ్ ఎక్కడెక్కడండి?
All over India.
All over India. Okay,
Offline visit కూడా అవ్వచ్చండి, చూసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
అవును, వీడియో కాల్ చేసి చూసుకోండి మీకు ఇన్ కేస్ డౌట్ ఏదైనా ఉంటే.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఉందండి. ఇక్కడ నుంచి మనం 1699 రేంజ్ sarees చూస్తున్నాము.
ఓకే, ఇప్పటి వరకు మనం చూసినవన్నీ 1799.
1799.
ఇప్పుడు మనం చూసేవైతే 1699 అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. మొత్తం శారీ అంతా ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ చూసుకుంటే మనకి పైన బార్డర్ డిఫరెంట్ ఉంది, కింద బార్డర్ డిఫరెంట్ ఉంది.
అవును,
చాలా బాగుందండి. మస్లిన్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్ వచ్చిందనమాట. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేస్తే పళ్ళు.
అండ్ బ్లౌజ్ కూడా సేమ్ దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది, బార్డర్ వస్తుందండి.
బార్డర్ వచ్చింది.
1699లో చాలా బాగుందండి.
అవునండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది అసలు.
సో దీంట్లో మనకి కలర్స్ designs అంటే ఉంటాయి. మీకు ఏదైనా కలర్స్ కావాలంటే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
వెంటనే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసేయండి.
ఓకే
పింక్, రాణి పింక్ కలర్లో అండి. శారీ అంతా గోల్డ్ అండ్ పింక్ కలర్లో జరీ వచ్చేసింది, లెహరియా ప్యాటర్న్లో ఉంది. అండ్ బార్డర్ కింద బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది, యూనిక్గా.
ఓకే
అండ్ పైన మనకి స్మాల్ బార్డర్ ఇచ్చారు.
ఓకే.
అండ్ పళ్ళు వచ్చేసి అలా ఉంది.
పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఇది ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుందండి, షార్ట్ బార్డర్ వచ్చింది.
ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది.
ఇది కూడా మనకి 1699లోనేనా?
అవునండి, 1699 ప్లస్ షిప్పింగ్లో ఉంది.
ఓకే. ఇంకా మీకు ఇలాంటి కలెక్షన్ కావాలంటే మేడంది ఛానల్ ఉందండి, Suveeksha collections.
Suveeksha Collections 1018 daily updates ఉంటాయండి.
Okay, నేను అదే link డిస్క్రిప్షన్లో ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా మోర్ కలెక్షన్స్ చూడొచ్చు.
బెనారసీ డోలా అండి, ఆరెంజ్ కలర్లో చూస్తున్నాము. అండ్ శారీ అంతా మనకి big booties and small booties వచ్చాయి గోల్డ్ జరీలో.
ఓకే.
అండ్ పైన కింద మనకి సేమ్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చిందండి.
బ్లౌజ్ ప్లెయిన్గా వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది.
ఓకే. ఆరెంజ్ అంటే మరీ ఆరెంజ్ లేదండి, ఇది చాలా లైట్గా ఉంది, బాగుంది.
లైట్ షేడ్లో ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అంటే థిక్గా ఉండదు, లైట్ షేడ్లో ఉంది ఆరెంజ్లో.
ఓకే. ఇది కూడా same price 1699.
Same price 1699 plus shipping.
Okay
మన నెక్స్ట్ శారీలో వైన్ కలర్లో చూస్తున్నామండి. దీంట్లో కూడా స్మాల్ బూటీస్ వచ్చాయి, ఇంకా మధ్యలో చాలా చిన్నగా వచ్చాయి బూటీస్.
ఓకే
అండ్ బార్డర్ వచ్చేసి కింద అలా వచ్చిందండి. పైన కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది కట్టు కొంగులో ఉంది. ఇది పైన కూడా సేమ్ బార్డర్ వచ్చేసింది మనకి.
ఓకే. పైన కింద సేమ్ బార్డర్ ఉంది.
సేమ్ బార్డర్, రిచ్ పళ్ళు వచ్చేసింది.
అండ్ ఇది పళ్ళు అండి, బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. బూటీస్ వచ్చేసాయి అండ్ సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది దీంట్లో.
ఓకే ఓకే
బార్డర్ వచ్చేసి గోల్డ్ బూటీ అండ్ సెల్ఫ్ వీవింగ్లో బూటీస్ ఉన్నాయి.
ఓకే. చిన్న చిన్నది మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది కూడా same price అండి, 1699.
Mango design 1699 plus shipping అండి. శారీ వచ్చేసి సీ బ్లూ కలర్లో అండి, మస్లిన్ క్రేప్లో వచ్చేసింది శారీ అంతా. బూటీ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇలా 2 టైప్స్ ఆఫ్ బూటీస్ వచ్చేసాయి. బార్డర్ కూడా కింద మీద మనకి సేమ్ బార్డర్ వచ్చేసింది.
Okay
ప్యూర్ జరీ వీవింగ్ అండి ఇవన్నీ.
ఓకే
అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చేసింది.
ఓకే
శారీ కాస్ట్ వచ్చేసి 1699 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్లో ఉందండి sari. And bridal wear sari. Overall sari అంతా లెహరియా ప్యాటర్న్లో వచ్చింది. జరీ అండ్ స్మాల్ బూటీస్ వచ్చాయి మనకి మిడిల్లో.
ఓకే.
పైన కింద సేమ్ బార్డర్ వచ్చిందండి. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసారు.
పళ్ళు ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ బ్లౌజ్ ఇచ్చారు, బూటీస్లో వచ్చింది.
ఓకే, బుటీస్లో వచ్చిందండి బ్రొకెట్. ఇది 1799.
1799 ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే
మన నెక్స్ట్ శారీ వచ్చేసి జామున్ కలర్లో ఉందండి. శారీ అంతా స్మాల్ బూటీస్ వచ్చేసింది. బార్డర్ మనకి పైన కింద సేమ్ వచ్చేసింది. అండ్ పళ్ళు చాలా డిఫరెంట్గా ఇచ్చారండి, పైతని మోడల్లో ఇచ్చారు పళ్ళు.
okay
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్కి బార్డర్ వచ్చేసింది.
okay
sari price వచ్చేసి 1699 plus shipping.
1699.
Pink and red కాంబినేషన్లో ఉందండి. ఓవరాల్ శారీ అంతా big booties and small booties వచ్చాయి. అండ్ ఇది హెచ్ఓ క్రేప్ అండి.
ఓకే,
పైన కింద సేమ్ బార్డర్, రిచ్ పళ్ళు ఇచ్చేసారు. మనకి Blouse ప్లెయిన్కి బార్డర్ వచ్చేది.
so blouse. Okay, 1600.
1699 plus shipping. And పైన కింద సేమ్ బార్డర్ ప్యూర్ జరీలో ఉంది. అండ్ మనకి పళ్ళు డిఫరెంట్గా ఇచ్చారు.
ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్కి బార్డర్ వచ్చేసింది. 1699 plus shipping. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మెన్షన్ చేసిన నెంబర్కి వాట్సాప్ చేసేయండి. బ్రింజాల్ కలర్లో ఉందండి, హెచ్ఓ క్రేప్ శారీ ఇది.
ఓకే
అండ్ మనకి చాలా డిఫరెంట్గా ఉందండి. యాంటిక్ జరీ వచ్చేసింది మనకి సిల్వర్ అండ్ గోల్డ్లో.
ఓకే, డిజైన్ చాలా బాగుంది మేడం నిజంగా.
చాలా డిఫరెంట్గా ఉందండి. న్యూ పీస్ ఇది వచ్చేసి new model.
Okay,
And border same ఉన్నాయి పైన కింద.
ఇది పళ్ళు.
పళ్ళులో కూడా యాంటిక్ జరీ ఇచ్చేసారు.
ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ డిఫరెంట్ బ్లౌజ్ ఇచ్చారు మనకి.
ఓకే, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారండి. బాగున్నాయి sarees మాత్రం 1699లోనే.
బ్రోకెట్ బ్లౌజ్ చాలా బాగుంటాయి. జస్ట్ 1699 అండి. ఇవన్నీ చాలా రేంజెస్లో ఉంటాయి మార్కెట్లో.
మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఆ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పంపిస్తే మీకు ఏమైనా పిక్స్ కావాలంటే పిక్స్ పెడతారు ఇంకా.
జస్ట్ వీడియో కాల్లో కూడా చూసేసుకొని ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు. అదర్వైజ్ ఆఫ్లైన్ విజిట్ అవుతా అనుకున్న వాళ్ళు offline.
Okay
And next HO crepe sari అండి. మనకి రెడ్ కలర్లో బ్యూటిఫుల్ జరీ వచ్చేసింది. స్మాల్ జరీ అండ్ బిగ్ బూటాస్ వచ్చేసాయి అంతా.
ఓకే
పైన కింద సేమ్ బార్డర్. అండ్ మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చేసింది.
ఓకే,
1699 ప్లస్ షిప్పింగ్ అండి.
బాగుంది ఈ శారీ కూడా. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి మేడం sarees కూడా.
చాలా బాగుంటాయండి. బాడీ హగ్గింగ్ ఉంటాయి. sarees వేర్ చేసినా కూడా కంఫర్ట్గా ఉంటుంది.
అవును.
నెక్స్ట్ బెనారసి డోలా శారీ గ్రీన్ కలర్లో చూస్తున్నామండి. శారీ బార్డర్స్ మనకి పైన కింద సేమ్ ఉన్నాయి. అండ్ శారీ వచ్చేసి బిగ్ బూటాకి చుట్టూ స్మాల్ బూటాస్ వచ్చేసాయి. చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్.
ఓకే,
అండ్ మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది. సేమ్ బూటాస్లో రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్కి మనకి బార్డర్ ఇలా వచ్చింది.
Okay
1699 plus shipping అండి. శారీ అంతా small booties and big booties వచ్చాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి క్రేప్ టైప్లో ఉందండి మెటీరియల్, మష్రూ క్రేప్ ఇది వచ్చేసి.
ఓకే
మనకి సేమ్ బార్డర్స్ ఉన్నాయి టూ సైడ్స్. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చిందండి, సెల్ఫ్ వీవింగ్లో వచ్చింది అండ్ గోల్డ్ జరీలో కూడా వచ్చింది బూటాస్ అంతా.
okay
Brocade blouse.
okay. 1699 madam?
1699 అండి. వచ్చేసి పింక్ కలర్లో ఉందండి. శారీ అంతా మనకి చెక్స్ లైన్స్ వచ్చేసాయి అండ్ బాక్సెస్ టైప్లో వచ్చింది శారీ.
ఓకే. ఇది మేడం, ఇది కట్.
ఇది కట్టు కొంగు అండి, జస్ట్ కట్టు కొంగులో మనకి బార్డర్ లేదు.
ఓకే ఓకే.
అండ్ మనకి పైన కింద సేమ్ బార్డర్ వచ్చేసింది.
ఓకే.
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ ఇచ్చారు. అండ్ మనకి ఇది డిఫరెంట్గా వచ్చిందండి పళ్ళు, చాలా డిఫరెంట్గా ఇచ్చారు.
పళ్ళు. ఓకే. గ్యాప్ వచ్చింది కదా మేడం, గ్యాప్ టైప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది, గ్యాప్ వచ్చేసి పళ్ళు అలా ఇచ్చారు.
ఓకే, ఇలా మధ్యలో గ్యాప్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉన్నాయి sarees.
చాలా డిఫరెంట్గా ఉందండి, యూనిక్గా ఉంది.
ఇది కూడా 1699 కదా?
1699 plus crepe sari అండి.
okay
బాందిని వీవింగ్లో వచ్చేసింది శారీ అంతా, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఓకే.
అండ్ మనకి క్లాత్ చూడండి ఎంత బాగుంటుందో. ప్యూర్ క్వాలిటీ sarees అండి ఇవన్నీ, మనకి ఎక్స్క్లూజివ్ sarees అండి.
బాగున్నాయి మేడం. అసలు వీవింగ్ మిస్టేక్ sarees అన్నట్టుగా లేవు అసలు.
అస్సలు కనిపించవు, 99% కనిపించవు.
బాగున్నాయి designs చూడండి ఎంత బాగుందో అసలు.
బార్డర్ చూడండి ఎంత ఎలివేట్ అవుతుందో అసలు. ఏమైనా ఫంక్షన్స్కి వేర్ చేసినా మనమే డిఫరెంట్గా కనబడతాం.
షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
షైనింగ్ ఫ్యాబ్రిక్ అండి.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తే ఇలా వస్తుందండి బ్లౌజ్ కూడా. దేనికి అదే బాగున్నాయండి sarees, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి designs కూడా.
యూనిక్ sarees అండి. మన కలెక్షన్ అంతా చాలా యూనిక్గా ఉంటుంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి.
అవును, చాలా రీజనబుల్ మేడం. ఇంత
మంచి sarees కూడా రావట్లేదు మనకి 2000 బిలోలో. మనకి ప్యూర్ sarees వచ్చేస్తున్నాయి ఆ ప్రైస్లో. మన నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్లో ఉందండి. అండ్ శారీ మెటీరియల్ వచ్చేసి మష్రూ క్రేప్.
ఓకే.
ఓవరాల్గా జరీ బూటీస్ వచ్చేసాయి శారీ అంతా.
ఇది పళ్ళు.
చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఈ sarees వేర్ చేసినప్పుడు. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. బ్లౌజ్ చాలా యూనిక్గా ఉందండి, చాలా డిఫరెంట్గా ఉంది.
వావ్, బ్లౌజ్ కూడా బాగుంది.
బూటీస్ ఇచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు. చాలా బాగుంది sari look. 1699 plus shipping అండి శారీ కాస్ట్.
1699. వావ్. నేను నార్మల్గా చూసాను మేడం ఇవి, చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి బయట అయితే.
అవునండి, మార్కెట్లో చాలా ప్రైజెస్ ఉన్నాయండి.
వీవింగ్ మిస్టేక్స్ ఉన్నా సరే చాలా ఎక్కువ ఉంటాయి.
2 అబోనే ఉన్నాయండి, 2 to 25 రేంజ్లో ఉన్నాయి. అండ్ మన నెక్స్ట్ శారీ వచ్చి సేమ్ కలర్లోనే డిఫరెంట్ బూటా అండ్ బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి.
ఓకే.
మనకి స్కెల్లో బార్డర్ వచ్చింది.
జరీ చూడండి ఎంత బాగుంటుందో.
ఇది పళ్ళు
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, సేమ్ డిఫరెంట్గా ఇచ్చారు.
అండ్ బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కూడా బార్డర్కి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది జరీతో.
ఓకే, ఇవన్నీ సేమ్ ప్రైస్.
1699 అండి.
ఓకే
నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ ఆరెంజ్ షేడ్లో బెనారసీ డోలా శారీ అండి. మనకి శారీ అంతా జరీ వీవింగ్తో స్మాల్ బూటీస్ వచ్చేసాయి. చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ చూడండి, పెద్ద బూటీ.
ఓకే, ఇక్కడ చిన్న బూటీ పెద్ద బూటీ వచ్చింది.
అండ్ బార్డర్ కూడా టూ సైడ్స్ సేమ్ వచ్చేసింది. పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు మనకి.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది.
ప్లెయిన్కి బార్డర్ వచ్చేసింది.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ కదండి.
సేమ్ ప్రైస్ అండి, 1699 plus.
Okay okay,
మనం ఇప్పుడు ఆరెంజ్లోనే చూసిన దాంట్లో జస్ట్ కలర్ డిఫరెన్స్ అండి. స్నఫ్ కలర్ అనొచ్చు or same colour change.
same design same but colour. Okay
1699 plus shipping అండి. సేమ్ అండి. మనకి థిక్ పింక్ కలర్, పింక్ కూడా కాదు, రెడ్ అండ్ పింక్ కల్నేత షేడ్ అనుకోవచ్చు.
ఓకే
అండ్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చేసింది.
ఓకే,
అండ్ పళ్ళు ఇలా వచ్చింది.
పళ్ళు కూడా బాగుంది.
శారీ ప్రైస్ వచ్చేసి 1699 ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే, అండ్ నెక్స్ట్ అయితే వితౌట్ బ్లౌజ్ sarees అండి. అంటే యాక్చువల్ వీటికి బ్లౌజ్ ఉండే మిస్ అయిందండి.
మిస్ అయ్యాయండి.
ఓకే, ఇవి కావాలంటే కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. దీనికి బ్లౌజ్ అయితే రాదండి. ఇప్పుడు నేను చూపించేది ఇది శారీ, ఇది పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ రాదు వీటికి. ప్రైస్ ఎంత మేడం?
1499 అండి.
1499లో బాగున్నాయండి ఈ sarees కూడా.
జస్ట్
ఓన్లీ బ్లౌజ్ ఉండదు అంతే. ఇంకా దీంట్లోనే ఇది కూడా సేమ్ అండి, ఇది కూడా వితౌట్ బ్లౌజ్ శారీయే. చాలా బాగుంది మస్లిన్ ఫ్యాబ్రిక్లో. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. శారీ అయితే ఇలా వస్తుంది, పళ్ళు ఇది కూడా same.
మనకి జస్ట్ 4 sarees ఉన్నాయి వితౌట్ బ్లౌజ్. సో అందుకని 1499లో ప్రొవైడ్ చేసేస్తున్నా.
Okay okay, 1499 and same అండి. ఇది కూడా బాందిని డిజైన్ వచ్చింది.
బాందినీలో వచ్చేసిందండి, డిఫరెంట్ రంకాట్ మోడల్ ఇది.
ఓకే, శారీ ఇలా వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి, బాగున్నాయి.
చాలా డిఫరెంట్గా ఉందండి. ట్రెండింగ్ కలర్ మనకి lavender colour.
Trending colours and trending designs ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
అవునండి,
చాలా బాగున్నాయి అసలు కలెక్షన్ మాత్రం. ఇది కూడా 1499లోనే.
అవును,
అండ్ నెక్స్ట్ మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే ఇదొక మోడల్ అండి. ఇది పళ్ళు వస్తుంది, ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది శారీ. కలర్ కూడా బాగుందండి, ఇది
చాలా బాగుంది.
ఇలా వస్తుంది డిజైన్ కూడా. లైట్ వెయిట్ ఉన్నాయి మళ్ళీ sarees కూడా. అండ్
నెక్స్ట్ sarees వచ్చేసి మష్రూ సాటిన్లో అండి. మస్టర్డ్ ఎల్లో కలర్లో చూస్తున్నాము.
ఓకే
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అంతా. మనకి ఇలా క్రీపర్ డిజైన్ వచ్చేసింది, ఫ్లవర్స్ అండ్ క్రీపర్లో.
ఓకే,
అండ్ శారీ బార్డర్ వచ్చేసి కింద బిగ్ బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ ఉంది. చాలా హెవీ లుక్లో ఉంటుందండి.
ఇది పళ్ళు.
ఇదంతా మష్రూ సాటిన్ sarees ఇవి. అండ్ ఇవి ఫ్రెష్ sarees అండి. మనం చూస్తున్నవన్నీ మిస్టేక్స్లో ఉండవు, కొన్ని మాత్రమే, అవి మేము మెన్షన్ చేస్తాము.
ఓకే,
అండ్ పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు.
అండ్ శారీ సెల్ఫ్ వీవింగ్లో, బ్లౌజ్ సెల్ఫ్ వీవింగ్లో మనకి బార్డర్ వచ్చేసింది.
ఇది బ్లౌజ్. ఓకే, ఇది ఏం ఫ్యాబ్రిక్ అండి?
బార్డర్ వచ్చేసి మష్రూ సాటిన్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుందండి fabric.
బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. Okay, price madam?
Sari price వచ్చేసి 1199 ప్లస్ షిప్పింగ్ అండి.
1199.
జస్ట్ 1199 అండి.
వావ్, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి మీ దగ్గర.
అవునండి, మనము స్టార్టింగ్ కాబట్టి కస్టమర్స్ కోసం చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే,
కాస్ట్ టు కాస్ట్ అని కూడా చెప్పొచ్చు యాక్చువల్గా.
తక్కువ ప్రైస్ ఉన్నాయి.